నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా ఈ యొక్క రాసులు వాటి స్వభావాలు వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం తులా వృషభ రాశ్యాధిపతి శుక్రుడు ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మ రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఇందులో శుక్రుడు కలత్రకారకుడు కలత్రము అంటే వివాహకారకుడు వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా అయినా అభిషేకం అనేది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ కారకుడు దంపతులు ఎందు ఒకరి ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము చిటికీ మాటికి గొడవలు పట్టము విడిపోయేంత పరిస్థితి రావడము శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు భర్తృపీడ పత్ని పీడోపశాంతి అని చెప్పబడి అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య కారకుడు అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ని ఉండాలన్నా డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు భోగ అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి అలాగే ఏదైనా మంత్రి పదవులు ఎమ్మెల్యే ఎంపీ ఇట్లాంటి పదవులు రావడము సినీ రంగం అట్లాగే వైద్య రంగం కలెక్టరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రవలం ఉంటేనే వస్తూ ఉంటాయి శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళరు అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము లోపించడము అట్లాగే పత్ని భర్త బీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితిగతులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి మళ్ళీ శుక్రుడు వృష్పంలోంచి మిదినం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది మీనరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఈ శుక్రుడు మారడం వల్ల ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది మీనరాశి అధిపతి గురుడు గురుడు అయినప్పటికీ కూడా యొక్క జన్మంలో శని సంగారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అట్లాగే తృతీయంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు అయినప్పటికీ కొంతమేర అనుకూలతలు ఉంటాయి కాని స్త్రీ పురుషులకి ఖచ్చితంగా వివాహం జరిగితే అట్లాగే సంతానం ప్రయత్నం చేసేవారు కూడా శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగం కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు అనుకున్నటువంటి రియల్ ఎస్టేట్ విక్రయాలు జరగకపోవటము ధనాలు చేతికి రాకపోవడం మూలకంగా ఇబ్బందులు పడటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి మిన అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టిన వారికి స్టాక్స్ కూడా పెరగకపోవడం అలాగే ధనం స్తంభించడం ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాగే సినిమా రంగంలో చూసినట్లయితే సినిమా రంగం కూడా ప్రతికూల యోగాలే ఉన్నాయి అనుకూల యోగాలు కొంచెం తక్కువగా ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించాల్సి సినీ పరంగా చూసుకున్నట్లయితే అట్లాగే విద్య పరంగా చూసుకున్నట్లయితే చదువుకున్న చదువు ఖచ్చితంగా అనుకున్నప్పటికి కూడా పక్క యావేషన్స్ వెళ్తూ ఉంటారు సరిగ్గా చదవకపోవడం ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి అనుకూలతల కంటే కూడా అట్లాగే వ్యవసాయం చేసేవారికి వ్యవసాయం కూడా అనుకూలత తక్కువగా ఉన్నాయి అనుకున్న పంట అయితే ఆర్చలేరు కానీ పెట్టుబడి అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది మీనరాశి వారికి ఇందువల్ల అంటే రాశి గురుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కొన్ని యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపార క్రయ విక్రయాలు అనుకున్నంత లాభాలు రావు ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి అంతే దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి అట్లాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చిన్న చిన్న అవకాశాలు చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి యొక్క మీనరాశ్యాధిపతి గురుడు అనుకూలంగా ఉండటము మీనరాశ్యాధిపతి రాశ్యాత్ తృతీయ స్థానంలో యొక్క శుక్రుడు ఉండటము అనుకూలంగా ఉంటుంది గురుడికి శుక్రుడు శత్రువు అయినప్పటికీ కూడా గురు శత్రువులు బద్ద శత్రువులు కాబట్టి ఎందుకంటే గురుడు దేవతల గురుడు శుక్రుడు రాక్షసులు గురువు కాబట్టి వాళ్ళిద్దరికి ఇప్పుడు వైరమే కాబట్టి వాళ్ళిద్దరూ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా అనుకూలత వస్తాయి కాబట్టి వీళ్ళు విశేషంగా గురు వారన్నాడు దత్త చరిత్ర పారాయణ చేయటము దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవటము దత్తాభిషేకం చేసుకోవటము అట్లాగే అనగా దత్తాత్రేయ వ్రతం చేసుకోవటం ద్వారా అష్టదిద్ధులు కలిగి ఈ రాశి వారికి అనుకూలతలు చేకూర్చుకుంటారు అని కోరుకుంటూ చూశారు కదండి ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో ఏ రకంగా ప్రతికూలిస్తున్నారు అట్లాగే గ్రహ అనుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడు యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకొని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము సినీ రంగము రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యామరతుల అనుబంధం లోపించడం ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆ యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతకు పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు రెమెడీలన్నీ చాలా ఉన్నాయి అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి మీ రవికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం